ఇవి ఆర్డర్ వచ్చిన వాటికి ప్యాకింగ్ చేస్తున్నాము. చకోడీలు, అరిసెలు. నెక్స్ట్ polelu కూడా ఆర్డర్ ఉందన్నమాట, అవి కూడా చేసినాము. అది ఆంటీ ఎట్లా చేసిందో చూద్దాం.
ఫస్ట్ polelu చేయడానికి శనగపప్పు తీసుకుంది. ఇక్కడ శనగపప్పు polelu చేస్తున్నాము. అయితే శనగపప్పు కిలో శనగపప్పు తీసుకుందనమాట. అట్లా కొలిసి ఒక కిలో తీసుకున్న తర్వాత దాన్ని ఒక 2-3 సార్లు నీట్గా కడిగి ఒక 10-15 నిమిషాలు నానేసింది బాగా. తర్వాత నానిన తర్వాత దాన్ని తీసుకొని కుక్కర్లో వేసింది. వేసి సరిపడా నీళ్ళు పోసి అందులో కొంచెం పసుపు వేసి స్టవ్ మీద పెట్టేసింది. పెట్టి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిచ్చింది. పప్పు 4-5 విజిల్స్ తర్వాత స్టీమ్ పోయేంత వరకు అట్లనే ఉంచాలి. దాని తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎంత మంచిగా ఉడికిందో. మనకి ఎంత కావాలో కరెక్ట్గా అంతే ఉడికింది. ఇప్పుడు దీన్ని ఒక జాలి గిన్నెలోకి వేసి నీళ్ళన్నీ వంపేసుకోవాలన్నమాట. నీళ్ళన్నీ వంపేసి ఆ పప్పుని బాగా ఆరబెట్టుకోవాలి. మేము ఏం చేసినామంటే ఈడ ఈ వీటితో పాటు మేము చెక్కలు కూడా చేసినాం అన్నమాట. పక్కకి ఆర్డర్ వచ్చిందని అది చేస్తూ ఇది కూడా చేసినాం అనమాట. ఈలోపు ఆంటీ ఏం చేసిందంటే ఈ పప్పు అంతా చల్లారేలోపు పోలేలకి పిండి కలిపిందనమాట. ఆ పిండి క్వాంటిటీ కూడా ఎంత తీసుకుందంటే ఒక గ్లాసు గోధుమ పిండికి 2 గ్లాసుల maida pindi వేసింది అనమాట. ఇక్కడ పక్కన కనిపిస్తుంది అది చెక్కల పిండి. అది నేను ఇటు పక్కన చెక్కలు చేస్తున్నా, ఆంటీ అటు polelu చేస్తుంది. పిండి చూడండి, ఒక గ్లాసు గోధుమ పిండికి 2 గ్లాసుల maida pindi తీసుకుంది అనమాట. తీసుకొని దాన్ని బాగా మెత్తగా కలిపి పెట్టింది పక్కకి. ఎందుకంటే పిండి కూడా బాగా నానాల కదా. ఇది పిండి కలిపేలోపు మనకి పప్పు కూడా ఆరుతుందని ఫస్ట్ పప్పు చేసి పక్కన పెట్టేసినాము. ఈ పిండి అంతా కూడా కలపడం అయిపోయింది. కలిపిన తర్వాత పిండిని కూడా ఒక అర్ధగంట మీదనే నానింది బాగా. అర్ధగంట వరకు నానబెట్టినాం అన్నమాట. పప్పుల నీళ్ళన్నీ ఇంకిపోయి మంచిగా ఆరింది, పొడి పొడి అయింది పప్పు. ఇప్పుడు దాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేస్తుంది అనమాట. ఎక్కడ కూడా పప్పు పప్పు లేకుండా గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి దాన్ని. ఇప్పుడు పప్పు మొత్తం కూడా అట్లనే గ్రైండ్ చేసి తీసుకుంది ఆంటీ.
చూడండి, ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మనం ఎండ్లకైతే పిండి కలుపుతామో ఆ బొగన్లకి తీసుకుంటే సరిపోతుంది ఒకటేసారి. ఇప్పుడు అది గ్రైండ్ చేసిన తర్వాత అందులో ఇలాచి పొడి వేయనికి ఒక 10 ఇలాచీలు అందులో కొంచెం చక్కెర వేసి అది కూడా గ్రైండ్ చేసింది అనమాట. ఇట్లా పోలేలు చేసేటప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే దాని స్మెల్ బాగుంటుంది. ఇక ఇట్లా మెత్తగా పట్టిన తర్వాత ఇందులో ఏం చేసిందంటే ఆంటీ ఆ పైన ఇలాచి పొట్టు ఉంటుంది కదా, అది తీసి టీ డబ్బాలు వేసింది అనమాట. అంటే ఆ చాకుపత్త డబ్బాల మనం రెగ్యులర్గా యూస్ చేసుకుంటాం కదా, అందులో వేసుకుంది అనమాట. మిగతాది మన పౌడర్ వచ్చేసి పిండిలో వేసింది అనమాట. అంటే చూడండి రెండు రకాలుగా అనమాట, మనకు అది యూజ్ ఇది యూజ్ అయ్యింది. తర్వాత షుగర్ కూడా ఏంటంటే మనం కిలో పప్పు తీసుకున్నాం కదా, కిలో పావు షుగర్ వేసింది అనమాట ఆంటీ. అయితే ఇవి బెల్లం polelu కాదు, ఇవి చక్కెర polelu అనమాట. చక్కెరతో చేసినాము. షుగర్ కూడా తీసుకొని కొంచెం కొంచెం ఫైన్ పౌడర్ లాగా చేసి ఆ పప్పులో వేసేసింది మొత్తం. కిలో పప్పుకి కిలోంబావు చక్కెర తీసుకొని ఫైన్ పౌడర్ చేసి పప్పులో కలిపేసింది. కలిపి చిన్న చిన్న ఉండలు చేసి పక్కన రెడీగా పెట్టుకున్నాము. అవి చూడండి ఉండలు కూడా ఎట్లా వచ్చేస్తున్నాయో. ఫస్ట్ మనం ఇట్లా ఉండలు చేసి పెట్టుకుంటే ఏంటంటే మనకు పోలేలు చేయడానికి ఈజీ అయిపోతుంది, చాలా అంటే చాలా ఈజీ అయిపోతుంది అనమాట. నేను ఆ పని అంతా అయ్యేలోపు నేను ఇక్కడ చెక్కలన్నీ ఒత్తేసేసిన. ఆర్డర్ ఇవ్వాలి కదా, మాకు టైం అవుతుంది అనమాట. అవి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ పోలేలు చేయడం స్టార్ట్ చేసినాము. అన్నీ చేయి మీదనే ఒత్తేసినాము. చూడండి ఎంత ఈజీగా వస్తుందో. గోధుమ పిండి maida pindi రెండు మిక్స్ చేసి చేసినా కూడా ఎంత బాగా వస్తుందో అసలు. అంటే బెల్లం polelu కూడా చేస్తాము, కాకపోతే ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు ఏంటంటే మాకు చక్కెరే కావాలన్నారనమాట. అందుకే ఇక చక్కెరతో చేసినాము. ఇక ఇట్లా ఒకరు ప్రెస్ చేసుకుంటా ఒకరు పెక్క మీద కాల్ చేసినాము. అయితే మేము నూనె కాకుండా నెయ్యి వేసి కాల్చినాం అనమాట. ఆ పోలేలకి ఇంకా టేస్ట్ సూపర్ వచ్చింది. అన్ని polelu కూడా ఇట్లనే నెయ్యి వేసి కాల్చేసినాము. వాళ్ళకి ఆర్డర్ టైంకి అయితే ఆర్డర్ ఇచ్చేసినాము అనమాట. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. మీకు కూడా మా వంటలు మా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే షేర్ చేయండి, లైక్ చేయండి. కిలో పిండికి ఎన్ని polelu అయినాయో చూడండి ఒకసారి. చాలా polelu అయినాయి. ఇప్పుడు ఇవి ఆర్డర్ చేయాలి కదా, కొంచెం ఆరబెట్టినాం అన్నమాట, వేడి వేడి ప్యాకింగ్ చేయకుండా.
polelu కిలో పిండి కలిపింది కదా ఆంటీ, కిలో పిండికి చూడండి ఇన్ని polelu అయినాయి. అయితే ఇవన్నీ కూడా మన సంక్రాంతి పండగకి ఆర్డర్ వచ్చిందనమాట, polelu కావాలనేసి, అందుకనే చేసినాము. అట్లనే వీడియో కూడా చూపిస్తే బాగుంటుంది అనేసి నేను తీసి పెట్టినా అనమాట. ఆర్డర్ కాబట్టి చిన్న చిన్నగా పెట్టింది. మీకు కూడా ఆర్డర్ కావాలంటే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు ఈ polelu కావాలంటే. polelu చేయడంలో ఆంటీ ఎక్స్పర్ట్ అనమాట, అందుకే ఈజీగా చేసేసింది. polelu, bakshalu, bobbatlu అట్లా అంటారు.
వీటిని మేము bobbatlu.
చాలా అంటే చాలా బాగా వచ్చినాయి చూడండి. ఇప్పుడు ఇవి మేము ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి వేడి చేసి ఇస్తాం అనమాట. మీకు అది కూడా చూపిస్తాను ఎన్ని దిగినా ఏందనేది, ఓకేనా? మీకు కావాలంటే నేను వాట్సాప్ నంబర్ ఇస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.